Hi madam, నమస్తే. మీ పేరు?
నమస్తే అండి, నా పేరు క్రాంతి.
మేడం, మీకు న్యూట్రిషన్ పాపకి ఏం రిజల్ట్ వచ్చింది మేడం?
పాపకి పీసీఓడి ప్రాబ్లంకి వాడానండి నేను. పాపకి పీసీఓడి ఉందని మేడం డాక్టర్ గారు చెప్పారు. ఆర్లో అపోలో హాస్పిటల్లో చెక్ చేపిస్తే తనకి ఓవరీ పైన వాటర్ బబుల్ వచ్చింది. వాటర్ బబుల్ లోపలికి బ్యాడ్ బ్లడ్ వెళ్ళిపోయిందండి.
Okay.
Doctor గారు చూసి ఏం చెప్పారంటే అది క్లియర్ క్లీన్ చేయాలి, మొత్తం తీసేయాలి, పాపకి ఫ్యూచర్లో పిల్లలు పుట్టరు అని మాత్రం చెప్పేశారండి.
Oh
మేము ఫైవ్ తర్వాత సెకండ్ ఒపీనియన్ కింద ఐదుగురు డాక్టర్లను కలిసామండి. కేజీహెచ్లో ఉన్న డాక్టర్స్ని కలిసాము.
yes.
Consult చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది నిజమే, తీసేయాల్సిందే, పాప మీకు ఇప్పుడు కావాలంటే మీరు ఫ్యూచర్లో పిల్లలు పుట్టరు, అది ఓవరీ తీసేయాలి అని చెప్పారండి. నేను మా మా అప్లైన్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు నాకు సజెస్ట్ చేశారు సప్లిమెంట్స్.
Oh
నేను వాడించిన తర్వాత టూ మంత్స్లోనండి Ovary అంతా హెల్తీగా అయిపోయింది.
yes.
మంత్కి తనకి ఇరెగ్యులర్గా పీరియడ్స్ వచ్చేవి, అలాంటిది ఇప్పుడు రెగ్యులర్గా పీరియడ్స్ వస్తున్నాయి.
Super.
ఫైవ్ డేస్లో ఆగిపోతున్నాయండి.
Oh
అప్పుడైతే ట్వంటీ డేస్ అయ్యేది, వచ్చినప్పుడు చాలా పెయిన్ ఉండేది.
yes.
ఇప్పుడు ఏ పెయిన్ లేదు. ఫైవ్ డేస్లో చక్కగా ప్రతి నెల కరెక్ట్ టైంకి వస్తూ టైంకి ఆగిపోతూ పాప హెల్తీగా ఉందండి. నేను చాలా హ్యాపీ అండి.
ఏమేమి యూజ్ చేశారు మేడం? ఏమేమి యూజ్ చేశారు?
పాపకి నేను శతావరి యూజ్ చేశాను, ఐరన్ ఫోలిక్ యూజ్ చేశాను, ఎలార్జినైన్ యూజ్ చేశాను, ఫ్లాక్స్ యూజ్ చేశాను, వాటితో పాటు నోని కూడా యాడ్ చేసి యూజ్ చేశాను.
ఓకే. పాప ఏజ్ మేడం?
పాప ఏజ్ అది వచ్చినప్పుడు ఎయిటీన్ ఇయర్స్ అండి.
Oh super madam, excellent result వచ్చింది madam. Thank you ma'am, thank you very much madam.